Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పక్కదోవ పట్టించేటటువంటి విషయాలు ఏంటయ్యా అంటే, ఒకటి, కొన్ని చెడు వ్యసనాలు ఉన్నాయి బయట సమాజంలో. ఆ వ్యసనాల జోలికి పోకూడదు. ఏంటి అయ్యా అని అంటే, ఫస్ట్ చిన్న విషయాలు, సిగరెట్ తాగడం, మందు తాగడం, సినిమాల్లో చూసుంటారు మీరు, డ్రగ్స్ తాగడం, అలాగే అమ్మాయిల వెంట పడడం, అమ్మాయిల్ని ఏడిపించడం, మన తోటి స్నేహితులతో గొడవలు పెట్టుకోవడం, మన తోటి స్నేహితుల్ని ర్యాగింగ్ చేయడం, అలాగే ఇంకా దొంగతనాలు చేయడం, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, కొట్లాట ఆడడం కాలేజీల్లో, స్కూల్స్లో, ఇట్లా వీటి జోలికి పోకూడదు. ఫస్ట్ ఏంటి? సిగరెట్ తాగడం, మందు తాగడం, డ్రగ్స్కి అలవాటు పడడం, అమ్మాయిల్ని ఏడిపించడం, అమ్మాయిల వెంట తిరగడం, మీ తోటి స్నేహితుల్ని ర్యాగింగ్ చేసి గొడవ పెట్టుకోవడం, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఆయన పక్కన పెట్టేసి. మెయిన్గా ప్రధానంగా మీలాంటి స్టూడెంట్స్ ఈ చిన్న చిన్న తప్పులు చేసి చదువుని పక్కదోవ పట్టించి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వీటన్నిటికి మించి ఇంకొకటి ఉంది. ఏందయ్యా అంటే ఏంటది? Cell phone. ఏంటి? Cell phone. Cell ఫోన్లో ఈరోజు సెల్ ఫోన్కి అడిక్ట్ అయ్యి సెల్ ఫోన్లో పిచ్చి పిచ్చి ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములు, ఏంటి ఏంటి ఆన్లైన్ గేమ్స్, ఆన్లైన్ బెట్టింగ్స్, ఇవన్నీ అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ రోజు జైలుకు పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇంకో ప్రధానమైన విషయం ఏంటంటే ఏంటది? Cell phone. Cell phone జోలికి వెళ్ళకూడదు. ఫోన్ వచ్చిందా మాట్లాడాలి, ఫోన్ చేయాలనుకున్నారా ఫోన్ చేసి మాట్లాడాలి, అంతే. దాంట్లో ఏమీ గెలకూడదు. ఆన్లైన్ గేమ్స్ పోవడం, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములు ఇలాంటి జోలికి వెళ్ళారంటే మీ జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి ఈ నేనైతే ఏదైతే చెప్పానో వీటి జోలికి వెళ్ళొద్దు.